రాత్రి సమయాల్లో దొంగతనాలు చేసే నిందితుడిని సిద్దిపేట టూటౌన్ పోలీసులు అరెస్టు చేశారు. ఈ విషయమై సిద్దిపేట టూ టౌన్లో సీఐ ఉపేందర్ మీడియాతో మాట్లాడారు. ఉట్నూరు మండలం వంతెనపల్లికి చెందిన టేకం రామారావు అలియాస్ ఉమేష్ దొంగిలించిన సొమ్మును స్కూటీలో వేసుకుని కరీంనగర్, సిద్దిపేటలో అమ్మడానికి వెళ్తున్నాడని, ఈ క్రమంలో సిబ్బందితో కలిసి వాహనాల తనిఖీ నిర్వహిస్తున్న విషయం గమనించిన రామారావు పారిపోవడానికి ప్రయత్నించాడన్నారు. అప్రమత్తమైన పోలీసులు నిందితుడిని పట్టుకుని విచారించగా Siddipet two town, three town, Cheriyal, Karimnagar, Adilabad, Asifabad, Sultanabad పరిధిలోని ఇరవై నాలుగు దొంగతనాలకు పాల్పడినట్లు ఒప్పుకున్నట్లు తెలిపారు. నిందితుడి వద్ద నలభై ఏడు తులాల బంగారం, అరవై ఐదు తులాల వెండి ఆభరణాలు, ముప్పై నాలుగు వేల ఐదు వందల నగదు స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించినట్లు తెలిపారు.
ఇటీవల మనకు సిద్దిపేట జిల్లాలో మా పలు దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి. దాన్ని కంట్రోల్ చేయడానికి గాను మనకు గౌరవ సిపి మేడం గారి ఆదేశం ప్రకారము మేము స్పెషల్ టీమ్స్గా ఏర్పడి మేము అనేక రకాల చర్యలు తీసుకోవడం జరిగింది దొంగతనాలు కంట్రోల్ చేయడానికి. అందులో భాగంగా వాహన తనిఖీ చేస్తూ ఉంటే ఈరోజు మాకు మధ్యాహ్నం టేకం రామారావు అని చెప్పేసి ఒక అంతర్జిల్లా దొంగ దొరకడం జరిగింది. అతని మేము అతన్ని విచారించిన తర్వాత మాకు తెలిసింది ఏంటంటే అతను ఇరవై ఐదు కేసులలో అతని యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉంది. అతను ఆదిలాబాద్, ఆసిఫాబాద్, పెద్దపల్లి, కరీంనగర్ కన్సర్న్ ఏరియాలో దొంగతనాలకు పాల్పడ్డాడు. అదే రకంగా సిద్దిపేటలో కూడా దొంగతనాలు చేసినట్టుగా అతను ఒప్పుకోవడం జరిగింది. అతని వద్ద నుండి సుమారు నలభై ఏడు తులాల బంగారాన్ని మరియు ముప్పై తులాల వెండిని, అలాగే ముప్పై నాలుగు వేల ఐదు వందల క్యాష్ను, అలాగే అతను దొంగతనానికి ఉపయోగిస్తున్నటువంటి స్కూటీని, అదే రకంగా మిగతా అతను సెల్ ఫోన్ ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. అతన్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. మేము కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం.